మామిడి రైతులకు సాయం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకొచ్చింది. కిలోకి ₹1.88 ఇవ్వనుంది. మామిడి రైతుల నుంచి డిమాండ్లు, నిరసనలు రాకముందే జిల్లాల్లో పరిస్థితిని అర్థం చేసుకున్న సీఎం చంద్రబాబు కిలోకు 4 రూపాయలు సబ్సిడీ ప్రకటించేశారు. కర్ణాటకలో మామిడి రైతుల పరిస్థితులను వివరిస్తూ అక్కడ కేంద్ర మంత్రి కుమారస్వామి కేంద్రానికి లేఖ రాశారు. ఆయన లేఖకు స్పందించిన కేంద్రం అనేక ఆంక్షలు పెట్టి 16 రూపాయలు కిలోకి మద్దతు ధర, అందులో 25% సబ్సిడీ, దాంట్లో మళ్ళీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50-50 నిష్పత్తిలో వాటా వేసుకోవాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఓ హెక్టార్ నుంచి 13 టన్నుల కాయలు దిగుబడి అయితే 5 టన్నులనే కొనుగోలు చేస్తూ అది కూడా 2 హెక్టార్లకు లిమిటేషన్ పెట్టింది. దీంతో అత్యధిక తోపులున్న ఓ రైతు గరిష్టంగా 40,000 సబ్సిడీ అందుకున్నారు. కానీ మన వద్ద గరిష్టం అంటూ ఏమీ లేదు. 2 లక్షల సబ్సిడీ పొందే రైతులు కూడా ఆంధ్రాలో ఉన్నట్లు ప్రభుత్వ అధికారులు పేర్కొంటున్నారు. కేంద్ర ప్రభుత్వం కర్ణాటకలో రైతులకు సబ్సిడీ ప్రకటించాక సీఎం చంద్రబాబు కూడా కేంద్రానికి లేఖ రాశారు. రాష్ట్రంలోని తోతాపురి రైతులకు సబ్సిడీ ఇచ్చి ఆదుకోవాలని కోరారు. స్పందించిన కేంద్రం మంగళవారం ఉత్తర్వులు విడుదల చేసింది. మన వద్ద కేంద్రం కిలోకు మద్దతు ధర 14 రూపాయల 90 పైసలుగా నిర్ణయించింది. అందులో 25% సబ్సిడీ అందజేయనున్నది. అంటే 3 రూపాయల 72 పైసలు అన్నమాట. అందులో మళ్ళీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమాన వాటా వేసుకోవాలి. అంటే కేంద్రం 1 రూపాయి 86 పైసలు, రాష్ట్రం 1 రూపాయి 86 పైసలు వాటాగా వేసుకుని రైతుకి 3 రూపాయల 72 పైసలు అందించాలి. ఈ లెక్కన ఇప్పటికే సీఎం చంద్రబాబు 4 రూపాయల సబ్సిడీ ప్రకటించిన నేపథ్యంలో రైతులకు కిలోకు 28 పైసలు నష్టం వస్తుంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఆ 28 పైసలను భరించనున్నది. అంటే కేంద్రం 1 రూపాయి 86 పైసలు ఇస్తే రాష్ట్రం 2 రూపాయల 14 రూపాయల పైసలు ఇస్తుంది. మొత్తంగా రైతులకు 4 రూపాయల సబ్సిడీ అందించేందుకు జిల్లా అధికార యంత్రాంగం తీవ్రంగా కసరత్తు చేస్తుంది. నెల రోజుల్లో రైతుల ఖాతాల్లో నిధులు పడే అవకాశాలున్నాయని వారు పేర్కొంటున్నారు. ఇప్పటి వరకు జిల్లాలో 3,25,000 టన్నుల కాయల్ని ఫ్యాక్టరీలు, ర్యాంపును కొనుగోలు చేయగా ఇంకా 15,000 టన్నుల కాయలు చెట్లకే ఉన్నట్లు అధికారుల అంచనా. ప్రస్తుతం 7 ఫ్యాక్టరీలు, 9 ర్యాంపులు పనిచేస్తున్నాయి. సీజన్లో రోజుకు 10 నుండి 11,000 టన్నుల కాయలు ప్రాసెసింగ్ అయ్యేవని, ప్రస్తుతం సీజన్ ముగింపు దశలో రోజుకు 1000 టన్నుల కాయలే ప్రాసెస్ అవుతున్నాయని వారు అంటున్నారు. మరో 4-5 రోజుల్లో సీజన్ ముగిసే అవకాశం ఉందని వారు పేర్కొన్నారు. ఫ్యాక్టరీల్లో, ర్యాంపుల్లో కాయలను అమ్మిన రైతుల జాబితాలను రైతు సేవా కేంద్రాల్లోని సిబ్బంది రీవెరిఫికేషన్ చేస్తున్నారు. జిల్లాలో ఇప్పటివరకు 3,25,000 టన్నుల కాయలు ప్రాసెస్ అయ్యాయి. మరో 15,000 టన్నులు ఉన్నాయనుకుంటే మొత్తం 3,40,000 టన్నుల కాయలకు సబ్సిడీ రానున్నది. అంటే కిలోకి 4 రూపాయలు, టన్నుకు 4,000 చొప్పున 3,40,000 టన్నుల కాయలకు 136 కోట్ల సబ్సిడీ రైతులకు వస్తుంది. ఇందులో కేంద్రం టన్నుకు 1860 రూపాయల చొప్పున ఇస్తే మొత్తంగా జిల్లాకు 63 కోట్ల 24 లక్షల రూపాయలు వస్తుంది.
మిగిలిన 72 కోట్ల 76 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరించనున్నది. అదే తిరుపతి, అన్నమయ్య జిల్లాలో కలిపి 1,00,000 టన్నుల కాయల్ని ప్రాసెసింగ్ చేయగా కేంద్రం 18 కోట్ల 60 లక్షలను, రాష్ట్ర ప్రభుత్వం 21 కోట్ల 40 లక్షలను రైతులకు అందించనున్నది. మొత్తంగా ఉమ్మడి జిల్లాకు కేంద్రం 81 కోట్ల 84 లక్షల రూపాయలు, రాష్ట్రం 94 కోట్ల 16 లక్షల రూపాయలు రైతులకు సాయం చేయనున్నాయి. తుది లెక్కలు వచ్చాక ఈ డబ్బులు స్వల్ప వ్యత్యాసం ఉండొచ్చు.